ఒకప్పుడు మన సమానత్వం కోసము చేసుకునే వాళ్ళము, ఇప్పుడు అంతా అన్నిట్లలో మనం అధిగమించిపోయాము. ఇప్పుడు సెలబ్రేషన్స్ కోసం చేసుకుంటున్నాము, అవునా కదా? కాబట్టి ఆ సెలబ్రేషన్స్ కూడా ఆ, చేసుకునేటప్పుడు కొన్ని విషయాలు గుర్తు చేసుకొని ఆ, మా సఖీ యొక్క సర్వీస్ గురించి చెప్పేసి మేము ముగిస్తాము. సఖీ సెంటర్ అనేది మన జిల్లా కొత్తగూడెం జిల్లా మొత్తం నుంచి వెళ్ళి ఒకటి ఉంటుంది, అంటే ప్రతి జిల్లాలో ఉంటుంది, స్టేట్ అండ్ నేషనల్ నుంచి వెళ్ళి. అయితే జిల్లాలో అంటే సఖీ కేంద్రం అనేది ఆ పేరులోనే ఉంది. సఖీ అంటే స్నేహపూర్వకమైనది. నాకు రెండు రకాలుగా అంటే మూడు రకాలుగా తన మానసిక పరిస్థితి గురించి, తన ఫిజికల్ యొక్క పరిస్థితి గురించి, తర్వాత కుటుంబం గురించి, తన యొక్క ఎదుగుదల గురించి. సమస్య వస్తే తను గృహహింస గురించి, గృహహింస అనగానే నేను ఎక్కువ చెప్పాను, ఎందుకంటే ఇక్కడ ఇద్దరు అడ్వకేట్స్ ఉన్నారు. గృహహింస అనేది కేవలం అత్తగారి పైనే కాదు, పుట్టింటి వచ్చేది కూడా గృహహింస గురించి దాంట్లోనే వస్తది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆస్తి హక్కు వచ్చేసింది కదా, కాబట్టి అది కూడా గృహహింస కిందే వస్తది. అంటే అత్తగారింట్లో సమస్య వచ్చినప్పుడు మనం ఓదార్పు కోసం ఎక్కడికి వెళ్తాం? పుట్టింటికి వెళ్తాం. కానీ అక్కడ కూడా సమస్య ఎదుర్కొంటున్నాం. ఎందుకు అని అంటే అక్కడ ఉండేది ఎవరు? మళ్ళీ సమస్యలు మనం ఎక్కువ ఎవరితో ఎదుర్కొంటున్నాం? ఒక మహిళ తోటి మహిళతో ఎదుర్కొంటుంది. అయితే అందుకే పుట్టింట్లో వచ్చేటివి కూడా గృహహింస కిందనే వస్తాయి. తర్వాత పని చేసే చోట వేధింపులు, వరకట్నం వేధింపులు, లైంగిక వేధింపులు, ఆడపిల్లల అమ్మకము, ఈ అక్రమ రవాణా అనేది మనకి మన కొత్తగూడెంలో తెలియకపోవచ్చు, కానీ చుట్టుపక్కల కొన్ని ఏరియాలలో ఇంకా జరుగుతుంది. అబర్షన్స్ అనేటివి ఇంకా జరుగుతున్నాయి. దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా వేరే వేరే మహిళలతోటి పని చేసి ఆ వాళ్ళ అంటే గ్రూప్ వైజ్ గా డ్వాక్రా గ్రూప్లే కావచ్చు, లేదు అని అంటే సింగరేణి ఆ పనులు నేర్పించే కాడ అలాంటి చోట అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క అధికారిగా మళ్ళీ పని చేసే వాళ్ళే. కాబట్టి మీ ఒక్కొక్కరికి చెప్తే, మీ ఒక్కొక్కరికి తెలిస్తే మీరు పోయి ఇంకో పది మందికి చెప్తారు అన్న ఉద్దేశం మీద ఈ టాపిక్ తీస్తున్నాము. కాబట్టి దయచేసి మీ మన దగ్గర మనకే సమస్య లేకపోయినా ఇంకెవరన్నా ఏదైనా సమస్యతో ఉంటే వాళ్ళని ఫస్ట్ కౌన్సిలింగ్ కోసము సఖీ దగ్గర అప్రోచ్ అవ్వమని చెప్పండి. అక్కడ అనంటే ఇందాక చెప్పుకున్నాం కదా, వాళ్ళ కుటుంబ సమస్యనే కాదు, తనకు తాను ఎదిగేలాగా కూడా అంటే మెంటల్లీగా కూడా తను ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, ఎలా మలుచుకోవాలి తన ఫ్యామిలీని కానీ తన పిల్లల్ని కానీ అనేది వాళ్ళకి సైకలాజికల్ గా అండ్ లీగల్ గా కూడా మాట్లాడే అవకాశం అక్కడ ఉంది. తర్వాత కలెక్టర్ గారి ఆదేశం ఏంటి అని అంటే అబర్షన్స్ అనేటి ఇంకా జరుగుతున్నాయి. అవి ఆశా వర్కర్ల దగ్గరికి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లల్లో చాలా తక్కువ తగ్గిపోయింది, చాలా వరకు, చాలా తక్కువ కాదు అసలైతే తగ్గిపోయింది. కానీ అసలు వచ్చి ప్రైవేట్ హాస్పిటల్స్ లోనే జరుగుతున్నాయి. అవి ఎవరైనా తెలిసిన చోట ఉంటే ఒకవేళ మనం వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళు వినకపోతే మాకు చెప్పండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఆ బిడ్డను కనేలాగా చేద్దాము. ఎందుకు అనంటే దాదాపు ఆల్రెడీ ఇప్పుడు మన పిల్లలకి అమ్మాయిలు లేరు, ఆల్రెడీ తెలిసే ఉంటది. ఆ ఎందుకు చాలా తగ్గిపోయింది సంఖ్య అబ్బాయిలకి. అంటే ఒక్క అమ్మాయికి ఐదుగురు అబ్బాయిలు వస్తున్నారు. అదే స్టైల్లో ఇదే మాట మీద నేను ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే మరి ఈ రోజు ఈ విషయం చెప్తున్నాను, పెద్దలు ఎవరు అనొద్దు నన్ను, ఆ అది నిజమని మాకు రుజువైంది కాబట్టి చెప్తున్నాము. ఆడపిల్లలకి ఏమైంది అని అంటే ఈ లవ్ అఫైర్స్, బాయ్ ఫ్రెండ్స్ అనేది కామన్ అయిపోయింది. మాట్లాడుకుందామా ఈ విషయం? ఒక టూ మినిట్స్ మాట్లాడుకుందాం. ఎందుకు అని అంటే సెల్లు సెల్లు లేకుండా లైఫ్ లేదు. అవసరమైతే ఒక గంట సేపు మొగుడు లేకపోయినా మంచిదే, బుక్స్ పిల్లలకేమో బుక్స్ లేకపోయినా మంచిదే, ఒక గంట సేపు వంట చేయకపోయినా మంచిదే, కానీ సెల్లు మాత్రం అప్డేట్ చేయాల్సిందే. కానీ మరి ఏ ఏజ్ కి అవసరం అది? పిల్లలు వాళ్ళని ఎంతవరకు వాడిపిద్దాం అన్నది ఒక్కసారి మనం తల్లులుగా మనం కూడా దృష్టి పెడదాము. ఆ వాళ్ళు ఆ సెల్ యూజ్ చేసేటప్పుడు మనం అడిగితే, మన పనిలో మనం మనం అడిగితే నేను సబ్జెక్టే చూస్తున్నా అని అంటున్నారు, కానీ వాళ్ళు సబ్జెక్ట్ చూడరు. ఒకవేళ ఆ మాట నిజం చేయాలి అనుకుంటే దయచేసి మీరు ఎంత బిజీలో ఉన్నా సరే, జాబ్కి వెళ్ళొచ్చినా సరే ఒక పది నిమిషాలు వాళ్ళ పక్కన ఉండండి. అప్పుడు రోజు మనము వాళ్ళ పక్కన గడుపుతా ఉంటే ఏం చేస్తారంటే మనకు చెప్పిన మాట నిజం చేయడం కోసం నిజంగానే వాళ్ళు సబ్జెక్ట్ ని ఆన్ చేస్తారు. అలా ఒక టెన్ డేస్ సబ్జెక్ట్ ని ఆన్ చేస్తే ఆ యూట్యూబ్ లో ఏమైందంటే అన్ని సబ్జెక్టులు వస్తాయి. మరి వాళ్ళు వాడేది ఎవరి సెల్లు? మన సెల్లులే. అయితే మదర్ది లేదా ఫాదర్ది. మనం ఏవేవో చూస్తా ఉంటాం, అవి అలాగే అప్డేట్ అయి ఉంటా ఉంటాయి. యూట్యూబ్ అంతే కదండి. ఒకటి ఒకసారి వంట కోసం మనం ఆన్ చేసామంటే వంట అన్ని ఆప్షన్స్ ఇస్తా ఉంటారు. బ్యూటీ టిప్స్ కోసం చూస్తే అది చూపిస్తా ఉంటారు. మరి జెంట్స్ కూడా అలాగే వాళ్ళకి నచ్చినవి చూసినప్పుడు ఆ సెల్లులో అవే ఉంటాయి. అలా పిల్లలు సఫర్ అయ్యి వచ్చిన కేసులు కూడా చాలా ఉన్నాయి. దయచేసి అట్లాంటి దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. కాసేపు వాళ్ళతో గడిపితే దాన్ని మనము వాళ్ళ ఆలోచన నుంచి వెళ్ళి దూరం చేయొచ్చు. మనం ఉంటాము అంటే మా మదర్ అడుగుతుంది, తను ఎంత సేపు పని చేసినా సరే మళ్ళీ నన్ను అడుగుతుంది అన్న ఒక భయం కూడా వాళ్ళ మైండ్ లో తట్టిపోతది. కాబట్టి దానివల్ల ఆ ఆలోచన నుంచి వెళ్ళి వాళ్ళని దూరం చేయొచ్చు. చెప్పుకుంటే అంటే ఒక ఫిబ్రవరిలోనే ఒక ఏడెనిమిది కేసులు మైనర్ కేసులు వచ్చాయి. అందులో ఒక నాలుగైదు ప్రెగ్నెన్సీతో వచ్చారు, సెవెంత్ క్లాస్ అమ్మాయిలు, ఇంటర్ అమ్మాయిలు అని అంటే ఎంత బాధాకరమైన విషయమో ఒకసారి అర్థం చేసుకోండి. అంటే మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరము ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్స్, లేకపోతే కొంచెం హై క్లాస్ అలా ఉంటే ఉండొచ్చు, మన ఫ్యామిలీలలో జరగకపోవచ్చు. కానీ మరి మనం పనిచేయడానికి ఎవరి కోసం? ఒక మహిళా మండలి గ్రూప్ అంటే ఒక ఆర్గనైజేషన్ రెడీ అయింది అని అంటే ఆ ఆర్గనైజేషన్ ఎవరి కోసం పనిచేస్తుంది?
కదా, స్లమ్ ఏరియా వాళ్ళ కోసమో లేకపోతే కూలీ అన్ని అన్ని రకాల వాళ్ళు, విలేజెస్ అట్లా అన్ని రకాల వాళ్ళ కోసం మనం పనిచేస్తాం. అంటే ఒక ఫ్యామిలీ గురించి తెలియని వాళ్ళ కోసమో లేకపోతే తనకు తానో ఏదో ఏదో ఒక దానికోసం తెలియని వాళ్ళ కోసం అయితే ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తుంది. చేసినప్పుడు మరి అలాంటి వాళ్ళ కోసం అలాంటి ఫ్యామిలీలలో ఇలాంటి జరుగుతున్నాయి, ఇంకా అవి ఫేస్ చేస్తున్నాము అని అంటే చైల్డ్ మ్యారేజ్ గురించి కొన్ని సంవత్సరాలు చెప్పుకున్నాము. మరి ఇప్పుడు అది అయిపోయింది అనుకుందామా? అవ్వట్లేదు. అది అయిపోతే ఈ కేసులన్నీ ఎందుకు వస్తాయి? వస్తున్నాయి. మరి ఏం చేద్దాం? మన గ్రూపులన్నీ ఏం చేద్దాం అంటే మనం పని చేయడము జరుగుతుందా? ఒక్కసారి ప్రశ్నించుకుందాం ఈ రోజు. అంటే ఇంకా గట్టిగా చేయాలి. అయితే ఇక్కడ ఏమైతుందంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని కొంతసేపే మాట్లాడి పక్కకు జరుగుతున్నాము, అది వాస్తవం. గుండె మీద చేసుకొని చెప్పుకోవాల్సిన విషయం, ఒప్పుకోవాల్సిన విషయము. ఎందుకు అని అంటే అందరం అది మనం ఒక ఆర్గనైజేషన్ పెట్టి పని చేస్తే ఆ సమస్యని లేకుండా చేస్తే ఖచ్చితంగా ఇంకొకరు భయపడతారు, ఇంకో అమ్మాయి అలా చేయకుండా ఉంటుంది. ఇప్పుడు మనం పిల్ల మన పిల్లల్ని మనం కాపు కాపాడుకోకపోతే రేపు ఫ్యూచర్ అనేది లేదండి, చాలా దారుణంగా వస్తుంది. దయచేసి సెల్లులు అనేటి ఇంట్లో ఒకటో రెండు కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. దానివల్ల ఆరోగ్యం కూడా పాడవుతుంది. వైర్ అది రేడియేషన్ ఎక్కువయ్యి సెల్లుతోటి ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంది. తర్వాత మన అంటే ఈ రోజున మాట్లాడుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ చెప్పడం తప్పక లేదన్నట్టుగా మా దగ్గరకు వచ్చే కేసులన్నీ అలాగే ఉన్నాయి. ఇల్లీగల్ కేసు వచ్చింది అని అంటే అక్కడ ఇంకొక మహిళ ఈ సెల్లుతోటే ఏంటో మరి ఏం చేద్దాం అందరం కలిసి. ఉషా మేడం చెప్తారు, ఏం చేస్తారు, ఏం చేద్దాం మేడం ఇందాక చెప్తున్నారు, బస్సులో వస్తా ఉంటే ఒక స్టోరీ చూసారట. ఒక అమ్మాయి డ్రైవర్ అస్తమానం మాట్లాడుకుంటా అంటే మనకు భయం కదా, డ్రైవర్ వాడు ఏమై గుద్దుతాడో తెలియదు. మరి ఏం చేద్దాం, ఆ అమ్మాయి మన అమ్మాయి కాదని ఊరుకుంటే అది ఏమైతుంది అని అంటే ఆ పిల్లలకి తెలియట్లేదు. నిజంగా చెప్పాలంటే వాళ్ళది కూడా తప్పు కాదండి. టీనేజ్ లో అలాంటి హార్మోన్స్ విడుదల అవుతాయి. ఆ టైంలో జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన పేరెంట్స్ they. అందులో తండ్రి మీద నెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇంకొంచెం ఎక్కువ మనదే. ఎన్ పిల్లల మీద దృష్టి పెట్టండి. ఇప్పటి వరకు మనకు సమస్యలు వచ్చాయి చాలు, రేపు మన పిల్లలు ఇరుక్కోకుండా మనం ఎవరి కోసమైతే పనిచేస్తున్నామో వాళ్ళ పిల్లలు అలాంటి అగత్యాలకి ఇరుక్కోకుండా చూద్దాం. ఇంకొక వండర్ విషయం ఏంటంటే అమ్మాయిలు ఎలాగో వింటలేరని మేము అబ్బాయిల వైపు వెళ్తున్నాము. ఎందుకనంటే ఒక అమ్మాయి వైపు కేసు పెడితే ఎవరి ఫైల్ అవుతుంది? చాలా మంది ఇందులో అబ్బాయిల మదర్స్ ఉండే ఉంటారు. మరి అప్పుడు మన అబ్బాయికి ఆ బాధ వస్తే తెలుస్తుంది. నేనైతే నా పొరగలను ఆడపొరగల్లాగా చదువుకుంటున్నా, ఎందుకంటే వాడు పోయి ఇంకో అమ్మాయి జోలికి వెళ్ళొద్దు అని భయము. చెప్పలేం ఎప్పుడేం జరిగిద్దో తెలియదు. కాబట్టి అది మనం గట్టిగా పట్టుకొని ఖచ్చితంగా ఇది తప్పు కనబడితే అది తప్పు అని చెప్పేయండి, అంతే. ఇంకా అది మనం పోలీస్ స్టేషన్ పోవాల్సి అవసరం వచ్చినా పర్లేదు పోవాలి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం వచ్చినా సరే పోవాలి. కానీ ఆర్గనైజేషన్ పెట్టి పని చేస్తున్నాం కానీ కోర్టు చుట్టూ వెళ్ళలేము, సాక్ష్యానికి పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్ళలేము అని అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఆ సమస్య సమస్యలానే మిగిలిపోయి ఇంతగా పెరగడానికి కారణం ఇలాంటివే. ఇలాంటి మనం చేయాల్సిన పని మధ్యలో ఆపేస్తున్నాం. ఆపేయడం వల్ల ఏమైతుంది, ఆ ఆ సమస్య గురించి పూర్తిగా ఎవరికి ఆ శిక్ష పడేదాకా మనం అక్కడ ఉండట్లేదు. దానివల్ల ఇది ఇంతే అని జంటకి అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఆడపిల్లలు కూడా ఇప్పుడు రివెంజ్ వచ్చేసింది. మీరు తెలుసుకుంటే డైవర్స్ ఎక్కువ అవుతున్నాయి, మీరు వింటున్నారో లేదో. సంవత్సరం అవ్వగానే డైవర్స్ కానీ వచ్చేస్తున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే అక్కడ అమ్మాయి చెప్తుంది, మదర్ వస్తది పక్కన, నా బిడ్డ వేరు కాపురం పెడితేనే వస్తదండి, లేకపోతే రాదు, నేను పంపను. ఏం జరుగుతుంది అక్కడ? మరి మన అమ్మలు మనకు అలా చెప్పలేదే, చెప్పారా? చెప్పలేదు. మరి ఇప్పుడు అట్లా సంవత్సరం లోపల కనీసం ఒక ఐదారు వందల కేసులు డైవర్స్ అయిపోతున్నాయి. అంటే అక్కడ ఎవరు చట్టము ఫైట్ చేస్తుంది అంటే ఆ సమస్యలు సృష్టించుకోమని చట్టం చెప్తుంది. అసలు చట్టాన్ని ఏర్పాటు చేసుకుందే మనం కదా. మన మైండ్ గొడవ పడుతుంది ఇక్కడ ప్రతి దానికి. మంచి జరగాలన్నా ఈ మైండే, చెడు చేసుకోవాలన్నా ఈ మైండే. మరి దాన్ని ఎందుకు మనం అదుపులో పెట్టుకోలేకపోతున్నామో అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కదానికి మనం ఎలా చేయాలి అన్నా, ఎక్కడ ఉండాలి అన్నా, మన మనల్ని మనం అడుక్కి తొక్కుకోవాలనుకున్నా ఆ మైండ్ ఒకటే కారణము. దానికి ఎవరో కాదు, జంట అనే వ్యక్తి మనము పెంచితే పెరిగే వ్యక్తి. అవునా కాదా? నాకంటే పెద్ద తల్లులు కూడా ఉన్నారు ఇక్కడ, అవునా కాదమ్మా? జంట అనే వ్యక్తి మనము పెంచితే పెరిగే వ్యక్తి. కాబట్టి మధ్యలో కొంచెం వాళ్ళ బుద్ధి మారితే మారొచ్చు, అయినా సరే మనం తలుచుకుంటే వాళ్ళని అదుపులో పెట్టుకోగలము. అది చిన్నప్పటి నుంచి చేస్తే మంచిది అని అనుకుంటూ ఓకే, అందరికీ ఒక మళ్ళొకసారి thank you అండి. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.